DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
vikarabad జిల్లా మున్సిపల్ కేంద్రంలో brsparty యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ రాజేందర్ గౌడ్ vikarabad పట్టణంలో కుక్కల వల్ల గాయపడిన ఇద్దరు చిన్నారులను vikarabad పట్టణంలో పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా రాజేందర్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వం కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దముల్ గ్రామంలో నష్టపోయిన పేద రైతులకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా డిమాండ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఎటువంటి చర్యలు తీసుకోకపోతే తీవ్రమైన నిరసన కార్యక్రమాలు ఉంటాయని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ రెడ్డి, సత్యనారాయణ, నరసింహారెడ్డి, నగేష్ గౌడ్, బుచ్చయ్య, లక్ష్మారెడ్డి, దశరథ్ మరియు మహిళలు పాల్గొనడం జరిగింది.
నేను ఇంకొక విషయం మరి నేను కలెక్టర్ గారికి మీడియా అన్నల ద్వారా నేను చెప్తా ఉన్నా. కలెక్టర్ గారు, మరి మీకు నా లాంగ్వేజ్ అర్థమైతలేదా, లేకపోతే మా మీడియా అన్నలు ప్రసారం చేస్తున్నది మీరు చూస్తలేరా, లేకపోతే మీ నిర్లక్ష్యం ఏంది? మీకు లాంగ్వేజ్ అర్థం కాకపోతే కూడా చెప్పండి, నేను మీ భాషలో చెప్పమంటే కూడా నేను చెప్పగలుగుతా. మరి ఇదేంది సార్ అని నేను అడుగుతా ఉన్నా. I'm requesting you sir, demanding you sir, please take the necessary action and save the people from the street dogs. And immediately you have to announce, you have to show your responsibility, you have to announce the ex gratia amount to the every victim who were all injured with the dogs అని కూడా నేను వారికి చెప్తా ఉన్నా. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోండి. నేను ఇంకొకసారి చర్యలు తీసుకోకపోతే vikarabad లోపల అతిపెద్ద ర్యాలీ కూడా తీస్తాం, అతిపెద్ద నిరసన కార్యక్రమం చేపిస్తామని కూడా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.